మన MN CARTOON చాలా న్యాచురల్గా ఉంటుంది, చాలా బాగున్నాయి అని కంటిన్యూగా చూసేవాళ్ళు, రెగ్యులర్గా చూసేవాళ్ళు అయితే కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. కానీ వ్యూస్ వచ్చినంతగా లైకులు మాత్రం రావట్లేదు. లైకులు వస్తేనే మన ఛానల్లో ఉన్న స్టోరీస్ ఇంకా కొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. మాకు నెక్స్ట్ వీడియో చేయాలన్నప్పుడల్లా ప్రతి నిమిషం ఆలోచిస్తూ ఉన్నాము, ఎందుకంటే లైకులు రావట్లేదు ఎందుకులే అన్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా బిజీ లైఫ్లో ఉన్నా కూడా ఎంటర్టైన్మెంట్ కోసం మన స్టోరీస్ ఇంకా కొంతమందికి వెళ్ళే మంచి మంచి నీతి కథలు, అందులో మోరల్ స్టోరీ, కొంతమందికి ఎమోషనల్, కొంతమందికి మంచి పాఠంలాగా ప్రతిదీ చూపిస్తున్నాం ఫ్రెండ్స్ మన వీడియోలలో. కానీ ఎందుకు ఏమో ఎక్కడ మిస్టేక్ అవుతుందో తెలియట్లేదు. మేము అనుకున్న వెయ్యి లైక్ ఒక్క వీడియోకు కూడా రాలేదు ఫ్రెండ్స్ ఇప్పటి వరకు. చాలా అంటే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. రెగ్యులర్గా చూసే ప్రతి ఒక్కరు పేరుతో సహా చెప్పగలనండి, ఎంత మంచిగా వాళ్ళ పేరు కూడా మెన్షన్ చేస్తారు. చాలా thanks అండి మీకు అందరికీ. కానీ ఎక్కడ మిస్ అవుతుందోనండి, మాకు అనుకున్న టార్గెట్ని అయితే మేము రీచ్ అవ్వలేకపోతున్నాం. వీడియోలు చేయాలా వద్దా అనేది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన స్టార్టింగ్ నుంచి అనుకున్న మంచి మంచి స్టోరీ స్టార్టింగ్లో లేకున్న ఎడిటింగ్ న్యాచురల్గా ఉంది, బాగుంది అని అనిపిస్తుంది. కానీ చాలామందికి నచ్చుతుంది ఎడిటింగ్, అంత బాగుంది అని అంటున్నారు. కానీ లైకులు మాత్రం మేము అనుకున్నట్టు రాలేకపోతుందని డిసప్పాయింట్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకు అబ్బా అట్లా లైకులే రావట్లేదు, ఇంతగా చెప్తున్నా కూడా ఒక్క వీడియోకి కూడా వెయ్యి లైకులు అయితే రాలేవు అని చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము వేరే పర్సనల్ డ్యూటీలో ఉన్నా కూడా మీకు ఎంటర్టైన్మెంట్ కోసం మంచి ఒక స్టోరీ అందించడం కోసం అయితే మేము కష్టపడి చేస్తున్నాము. అందుకే మీకు మరీ మరీ అడుగుతున్నాము, లైకులు వస్తేనే వీడియో చేస్తాము, లేకపోతే వీడియో ఈడికే స్టాప్ అవుతుంది. సారీ అండి, ఏమి అనుకోకండి ప్లీజ్. మీరు కామెంట్ ద్వారా చెప్పండి, మీరు చెప్పిన ప్రకారం మేమైతే ఫాలో అవుతాం. ఏం చెప్తారో మేమైతే చూస్తాం. కొంతమందికి విషెస్ చెప్పట్లేదని బాధపడుతున్నారు. మీరు కామెంట్ చేసిన తర్వాత మేము విషెస్ చూస్తున్నామండి, ఎందుకంటే వీడియో చేసే బిజీలో ఉండి కొన్ని కామెంట్లు చూడలేకపోతున్నాం. అందుకే కొంతమందికి విషెస్ చెప్పలేము, ఫీల్ అవుతున్నారు. ఫీల్ అవ్వద్దండి. MN CARTOON తరపున ప్రతి ఒక్కరికి మిస్ అయిన వారికి belated wedding anniversary, belated wish you happy birthday అండి. చాలా చాలా thanks అండి మీకు అందరికీ. అక్క ఏం చేస్తున్నావు అక్క? ఏదో బాధ అనిపిస్తుంది అది ఇదని అంటున్నావు, ఏమైంది? ఏం చేస్తావు హరిత, అసలు మనము ఇంత బాగా స్టోరీ చేస్తున్నా కూడా లైకులు అయితే రావట్లేదు హరిత. అసలు ఎంత అడుగుతున్నాం తెలుసా, ప్రతి వీడియోకి మాత్రం ఒక నిమిషం రెండు నిమిషాలు ఇంట్రడక్షన్ వీడియోలో ప్రతి వీడియోలో చెప్తున్నాము లైకులు వస్తేనే వీడియో చేస్తామండి అని. ఇంత కష్టపడి చేస్తున్నా మనకు లైకులు రాకపోతే వీడియో చేసే ఏం లాభము అనిపిస్తుంది. మన స్టోరీ అయితే మంచి ఒక మోరల్ స్టోరీ లాగా ఉంటుంది, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అన్ని రకాలుగా మనకు అందిస్తున్నాం మనం. అందుకే అలా అడుగుతున్నాను, వీడియో ఈడికే స్టాప్ చేయాలా మరి చెయ్యాలా, స్టోరీస్ ఇంకా ముందుకెళ్ళాలా వద్దా అనేది ఆధారపడి ఉందండి. మీరు ప్రతి ఒక్కరూ స్పందించండి అని చెప్తున్నాను హరిత.
అవునక్క నిజమే, కానీ మనకు ప్రతిదీ వీడియో చూస్తున్న రెగ్యులర్గా సబ్స్క్రైబర్స్ ఉన్నారక్క. చాలా నీతి నిజాయితీగా ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. ఎందుకంటే మనం వాళ్ళ పేర్లు చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరు కామెంట్ అయితే మంచిగా చేస్తున్నారు. మీరు మంచి వీడియో చేస్తున్నారని ఒక్కరు కూడా నెగిటివ్గా పెట్టలేదు, మంచిగానే పెడుతున్నారు. కొంతమందికి అయితే అన్ని నెగిటివ్గా కామెంట్లు వస్తాయి, మనకైతే మంచి కామెంట్స్ వస్తున్నాయి, ప్రతి ఒక్కరు మెచ్చుకుంటున్నారు. మనం మంచి స్టోరీ అందిస్తున్నామని వాళ్ళకి మంచిగా కామెంట్ చేస్తున్నారు. మేమైతే మీ వీడియో కోసం ఎదురు చూస్తున్నామని కూడా వాళ్ళు అంటున్నారు అక్క. ఒక్కరోజు మనం వీడియో పెట్టకపోతే మార్నింగ్ నుంచి మీ వీడియో కోసం ఎదురు చూస్తున్నామండి, ప్లీజ్ అండి కా పెట్టండి వీడియో అని అంటున్నారు అక్క. వాళ్ళ కామెంట్లు అయితే మంచిగా ఉన్నాయక్క, నాకైతే మంచిగా అనిపిస్తుంది. కానీ ఎక్కడ మిస్ అయిందో మరి తెలియట్లేదు, మనం అనుకున్నదైతే రీచ్ అవ్వట్లేదు అని ఒక బాధ అయితే ఖచ్చితంగా ఉంది అందరికీ. అవును హరిత, రెగ్యులర్గా కామెంట్ చూస్తున్నాను. లత గారు అయితే ఫస్ట్ వరుసలో ఉంటారు. లత గారు ఫస్ట్ కామెంట్ ఫస్ట్ లైక్ చేస్తారు. తర్వాత అనిత, జ్యోతి, స్మైలీ, సోనీ స్మైలీ వాళ్ళంతా బాగా చేస్తున్నారు. చాలా thanks అమ్మా మీకు అందరికీ పేరు పేరున. శ్రీనివాస్ అని మరి ఇంకా చాలామంది ఉన్నారు. ఇక వాళ్ళందరి పేర్లు అయితే చెప్పలేం, కానీ మనం మంచిగా స్టోరీ చేస్తున్నామని అందరూ మెచ్చుకుంటున్నారు కరెక్టే. కానీ మన స్టోరీని కొన్ని ఛానల్ వాళ్ళు సేమ్ రాజా లత అని నేమ్స్ పెట్టుకొని మరీ చేస్తున్నారు. మనకు తగ్గిపోయి వాళ్ళకు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మన ఎడిటింగ్ లేదు, మన న్యాచురల్గా మనం చేసిన వీడియోలు అలా దాంట్లో అయితే కనిపించట్లేదు. కానీ మన స్టోరీ మన నేమ్ మొత్తం వాళ్ళు వాడుకొని మనల్ని మాత్రం టార్గెట్ చేశారని హరిత అని నాకు కొంచెం బాధగా అనిపిస్తుంది. కొన్ని ఛానల్స్ మనల్ని కాపీ కొడుతున్నారు. ఇంత కష్టపడి మనం స్టోరీ వెతుక్కుంటూ మనం స్టోరీ రాసుకొని చేస్తున్నాము, కానీ వాళ్ళు మాత్రం ఈజీగా స్టోరీని మాత్రం మన స్టోరీని తీసుకొని చేస్తున్నారు. అందుకే చాలా బాధగా ఉంది, లైకులు రావట్లేదనే బాధ ఉంది. ఇవన్నీ చూసుకుంటే అసలు మన సబ్స్క్రైబర్స్ని అడగక తప్పదు. మరి ఎలా చేయాలి ఏంటి అనేది వాళ్ళ అభిప్రాయం మీదనే ఆధారపడి ఉందాం. అవునక్క నువ్వు అన్నట్టు ఇది మాత్రం నిజం. మన స్టోరీ మనం స్టార్ట్ చేసిన తర్వాత స్టార్ట్ చేశారు వాళ్ళు, మన నేమ్స్ అన్ని తీసుకొని వాళ్ళు మన మీద టార్గెట్ చేసి ఛానల్స్ అయితే మొదలెట్టారు. మనకైతే వాళ్ళు పోటీ రాలేరు, ఎడిటింగ్లో మాత్రం రాలేరు. మనల్ని అడుగుతున్నారు ఎలా ఎడిటింగ్ చేస్తున్నారు ఏంటి, శారీస్ ఎలా మారుస్తున్నారు, బ్యాక్గ్రౌండ్ ఎలా మారుస్తున్నారు అని ప్రతిదీ మనల్ని అడుగుతున్నారు. కానీ మన మన స్టోరీ మాత్రం కాపీ కొడుతున్నారు. అయితే ఫ్రెండ్స్ ఒకటే విషయం ఫ్రెండ్స్, ఇంత డిస్కషన్ చేయడానికి కారణం ఏంటంటే మన ఛానల్లోని స్టోరీస్ని కాపీ కొడుతూ సేమ్ మన నేమ్స్ని వాళ్ళు వాడుకుంటూ మనకు తగ్గిపోయేటట్టుగా చేస్తున్నారు కొన్ని ఛానల్స్. మన డైరెక్ట్గా తీసుకొని మన వాయిస్ వాడుకొని వీడియోలు ఎడిట్ చేస్తున్నారు, మన పేరు మాత్రం మెన్షన్ చేయట్లేదు. ఇంతగా కష్టపడి చేస్తున్న మనల్ని అందరినీ యూజ్ చేసుకుంటున్నారు, కానీ వాళ్ళు మాత్రం మన పేరు మెన్షన్ చేయట్లేదు. స్టోరీస్ అయితే పక్కదారిన పడుతున్నాయి. అందుకే మాకు చాలా బాధ అనిపించి మీతో ఇది మాట్లాడడానికి మేమిద్దరం అయితే ముందుకు వచ్చాం. అందుకే మీరు ఎలాంటి కామెంట్ చేస్తే మేము దానికి కట్టుబడి ఉంటాం ఫ్రెండ్స్. మేము వీడియోలు చేయాలా వద్దా అనేది మీరు జర చెప్పండి. మన ఛానల్కు మన స్టోరీస్కి మించిన స్టోరీస్ అయితే లేవు అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మేము అలా రాత్రి బావులు కష్టపడి చేస్తున్నాం, అందుకే నమ్మకంగా చెప్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఎక్కడి నుంచి కాపీ కొట్టిన స్టోరీ అయితే కాదు, మేము ఓన్గా తయారు చేసి కొన్ని సంఘటనలు, కొన్ని సిచ్యువేషన్లు, కొంత వేరే దగ్గర జరిగిన నీతి నిజాయితీగా తీసుకొచ్చిన స్టోరీ మాత్రమే మేము చేస్తున్నాము. వేరే స్టోరీస్ అయితే ఎవరి కాపీ కొట్టలేదు. అందుకే ఇంతగా బాధపడుతున్నాం ఫ్రెండ్స్. మీరైతే కామెంట్ చేసి లైక్ చేయండి. మేము ఎలాంటి డిసిషన్ తీసుకోవాలి అనే దాని మీద మీ కామెంట్ల ద్వారానే ఆధారపడి ఉంది. లైకుల ద్వారా, కామెంట్ల ద్వారా అయితే ఆధారపడి ఉంది. లైకులు అయితే మేము ఆశిస్తున్న ప్రకారం అయితే రావట్లేదు. ఎంత కష్టపడి చేస్తున్నా అంతే ఉంది ఫ్రెండ్స్. మీరు MN CARTOONని చాలా ఆదరిస్తున్నారు. మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మరి మీ అభిప్రాయాల మీదనే మేము ఆధారపడి ఉంటాం. ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్. మేము మాట్లాడిన ప్రతి ఒక్క అంశం మీద మీరు కామెంట్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నామండి. చాలా చాలా thanks అండి. మీ కామెంట్ ద్వారానే మేము ఇప్పుడు ముందడుగేస్తాం. సారీ, ఏమీ అనుకోవద్దండి ఇంతగా మాట్లాడినందుకు.